Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. మనం సాటర్డే వచ్చిందంటే బిగ్ బాస్ ప్రియులందరూ ప్రోమో ఎప్పుడు వస్తుందా, ప్రోమో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రోమో రానే వచ్చేసింది. మరి ప్రోమోలో విషయాలు ఏం బాగా హైలైట్ అయింది ఏంటండి, మిస్ బ్యాలెన్స్ అవ్వడానికి ఏ మిస్ కారణం అని చెప్పి నాగార్జున సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్గా నిఖిల్కి హింట్ ఇచ్చేశారు. మరి ఆ నిఖిల్ ఆ హింట్ తీసుకొని తన గేమ్ ప్లే మార్చుకుంటాడా లేదా? సో ఒకవేళ సోనియా ఎలిమినేట్ అయితే ఓకే, ఎలిమినేట్ అవ్వకపోతే ఈ హింట్ని నా నిఖిల్ ఎలా ఉపయోగించుకుంటాడు అనేదే ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అనమాట. సరే, అసలు ప్రోమోలో ఏం జరిగిందో చూద్దాం. ఓపెనింగ్లోనే నాగ్ సార్ వచ్చి ఈరోజు ఆడాల్సిన గేమ్ హీరో జీరో అని చెప్పారు. హీరో ఎవరు హౌస్లో, జీరో ఎవరు అని చెప్పి హీరోకి కిరీటం వేయాలి, జీరోకి క్రాస్ చేయాలన్నమాట. ఫస్ట్ హీరో ఆట ఆడించినట్టున్నారు. ఒక కిరీటం తీసుకొచ్చి సీతకు పెట్టాడు ఫస్ట్. నబీల్, మేబీ నబీల్ అనుకుంటా, నాకైతే ఫేస్ సరిగ్గా కనిపించలేదు. సీతకి she a hero for me also అని చెప్పి సీతతో సీతని గురించి నాకు సార్ అన్నారనమాట. అది ఒక పెద్ద కాంప్లిమెంట్ ఒక హౌస్ మేట్కి. ఎవరికైనా వచ్చిన host you are a hero అని ఎవరినైనా అన్నారు అంటే అది ఎంత పెద్ద కాంప్లిమెంట్. అప్పుడు ఆ సంతోషం ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇప్పుడు సీత పరిస్థితి కూడా అదే. ఇక నెక్స్ట్ పృథ్వీ, అవును పృథ్వీకి క్రౌన్ పెట్టారు. అప్పుడు విష్ణుప్రియని రిప్రజెంట్ చేస్తూ నువ్వు you are becoming a copper man అని చెప్పంగానే విష్ణుప్రియ నవ్వంగానే విష్ణు అదే నవ్వమ్మా అని చెప్పి నాకు సార్ అన్నారనమాట. తర్వాత మరి జీరో విషయానికి వస్తే చాలామంది మణికంఠకే క్రాస్ సింబల్ వేశారు. ఏంటి ఇక్కడ కూడా మణికంఠకే వేశారు అని నాకు అనిపించింది. పృథ్వీ ఏమో అబద్ధం ఆడతారు అంటే అబద్ధం అనేది చాలా పెద్ద స్టేట్మెంట్ అని చెప్పి నాకు సార్ అనడం. తర్వాత నబీల్ సపోర్ట్ చేసే వాళ్ళనే హౌస్ నుంచి బయటికి పంపించాలి అని అనుకుంటాడు అని చెప్పి మణికంఠని మణికంఠకి జీరో వేయడం. తర్వాత యష్మినో సోనియానో వేశారు, అది అంతా చూపించారు. వరుసగా అందరూ మణికంఠకి వేస్తుంటే నాగ్ సార్ తర్వాత మణికంఠ ఫేస్ అయితే దిగులుగా పెట్టాడనమాట. తర్వాత నాగ్ సార్ అన్నాడు, మణి ఎందుకు అంత ఓవర్ థింకింగ్ అని చెప్పి అడగడం. మణికంఠ అదే నాకు అర్థం అవ్వట్లేదు సార్ అంటే, నీకే అర్థం అవ్వట్లేదా, సరిపోయింది అని నాకు సార్ నవ్వడం అంతా బాగుంది. ప్లస్ మణికంఠ నైనికాకి క్రాస్ సింబల్ అంటే జీరో సింబల్ వేసాడనమాట. టూ హండ్రెడ్ పర్సెంట్ మణికంఠ అని చెప్పి నాకు సార్ అన్నారు. దానికి వివరణ ఏముందో, ఈ ఎడిటింగ్ మాయాజాలమా, ఇవన్నీ తర్వాత చూద్దాము. ఇక ప్రేరణ, ప్రేరణ తన పాయింట్ ఆన్ పాయింట్ ఉంటుంది. నేను ప్రేరణ ప్రేరణ పాయింట్స్తో మాత్రం ఎప్పుడు ఏకీభవిస్తాను. నిఖిల్కి జీరో ఇచ్చింది. మరి యునైటెడ్గా ఆడాలి అంటే క్లాన్, తన క్లాన్ గురించి ఆలోచించుకున్నాడు కానీ హౌస్ని వదిలేశాడు సార్ అని మాకు అనిపించింది అని చెప్పి ప్రేరణ చెప్పింది. మీకే కాదమ్మా ప్రేరణ, నాకు కూడా, సీతకు కూడా, అందరికీ అదే అనిపించింది అని చెప్పి అనగానే నిఖిల్ నువ్వేమనుకుంటున్నావు అసలు, టాస్క్ పేరేంటి అంటే fittest for the survival, survival of fittest అని చెప్పారు. అంటే ఫిట్గా ఉండాలి, నువ్వు ఉన్న వాళ్ళని ఉంచాలి కదా, మరి నువ్వు చేసింది ఏంటి అని ఇండైరెక్ట్గా నబీల్ని ఎందుకు పీకేసావు అని డైరెక్ట్గా అడిగారు అనమాట నాకు సారు. దానికి నిఖిల్ ఎక్కడో మిస్బ్యాలెన్స్ అయ్యింది సార్ అనగానే మిస్బ్యాలెన్స్ అవ్వడానికి ఏం మిస్ కారణం అని చెప్పి అన్నాడు. ఏం హౌస్ మేట్, ఆహా అది కాదు సార్, నేను మా ముగ్గురికే అసలు నీకు తెలుసా హౌస్ అందరూ నీ నీ టీంలోకి నీ క్లాన్లోకి రావాలంటే భయపడ్డారు, నీ టీం నీ క్లాన్లోకి ఎవరు రాలేదు అని చెప్పి అనగానే అవును సార్ అని చెప్పి ఒప్పుకున్నాడు. మరి నువ్వేమనుకుంటున్నావు దీని గురించి, ఎందుకు అలా జరిగింది అంటే మేము ఏదైనా మా ముగ్గురులోనే చేసుకుంటాము అని చెప్పి వాళ్ళందరూ అనుకుంటున్నారు సార్ అంటే అవునా హౌస్ మేట్స్ అనగానే అందరూ అవును సార్ అన్నారు, యునానిమస్గా ఎస్ అంటున్నారు అని చెప్పి నాకు సార్ అన్నారన్నమాట. ఇది ఈరోజు ప్రోమోలో వచ్చింది. మొత్తానికైతే నిఖిల్కి పెద్ద హింట్ ఇచ్చేశారు నాకు సార్, ఏం మిస్ కారణం మిస్బ్యాలెన్స్ అవ్వడానికి అని చెప్పి పెద్ద ఇది చాలా పెద్ద హింట్. నాకు సార్ వచ్చినప్పుడు ఈయన ఫైర్ అవ్వలేదేంటి, తిట్టలేదేంటి, అడగలేదేంటి, కడగలేదేంటి అంటే అనుకుంటూ ఉంటాం. కానీ ఎవరికి ఇవ్వాల్సిన హింట్స్ వాళ్ళకి నాకు సార్ ఇస్తూనే ఉంటారు వాళ్ళ గేమ్ ఇంప్రూవ్ చేయడానికి. దాన్ని పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళ గేమ్ ఇంప్రూవ్ అవుతుంది. లేదంటే నాకు సార్ నాకు సార్ నన్ను తిట్టారు ఏంటి ఏంటి అని ఓవర్గా థింక్ చేశారనుకో అది వాళ్ళ గేమ్కే ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఈ నాకు సార్ ఇచ్చిన ఈ పెద్ద హింట్ని నిఖిల్ తీసుకొని తన గేమ్ ప్లేలో ముందుకెళ్తే టైటిల్ రేస్లో పక్కాగా ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందా లేదా? ఈ ప్రోమోపై మీ అభిప్రాయాన్ని నా థంబ్నైల్పై అంటే పెద్ద హింట్ ఇచ్చిన నిఖిల్కి పెద్ద హింట్ ఇచ్చిన నాగ్ సార్ అని నాకు అనిపించింది. ఇదే ఈరోజు నా థంబ్నైల్. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ థంబ్నైల్ బాగుంటుంది అని మీకు ఏదన్నా అనిపించిందా? అది కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? ఎప్పుడు చెప్పేమంటే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్కారం, ఆదాబర్సే.